Welcome to CRB9 news.
జోకా అమృత సేవలు ప్రశంసనీయం. మండల వ్యవసాయ శాఖ అధికారిని జోకా అమృత రైతులకు అందించిన సేవలు ప్రశంసనీయమని పలువురు రైతులు ప్రశంసించారు. కిర్లంపూడి మండల వ్యవసాయ శాఖ అధికారినిగా గత 6 సంవత్సరాలుగా తనదైన శైలిలో సేవలందించారని పలువురు కొనియాడారు. ప్రత్తిపాడు మండల వ్యవసాయ శాఖ అధికారినిగా బదిలీపై వెళ్తున్న సందర్భంగా కిర్లంపూడి మండల రైతులు, ఎరువుల షాపుడీలర్లు, సిబ్బంది ఆధ్వర్యంలో ఘనసన్మాన కార్యక్రమం నిర్వహించారు. కిర్లంపూడి ఏవోగా నాగం సుధామాధురి బాధ్యతలు చేపట్టారు.
అలాగే సర్పంచ్లకి, వారందరికీ, ఇక్కడ వచ్చిన డీలర్స్కి, డిఏఓలకి అందరికీ ధన్యవాదాలండి. ఈరోజు మేడం గారు ఈ కార్యక్రమానికి అందరూ వచ్చినందుకు, మరి ఈరోజు మేడం గారు బయటికి వెళ్తున్నారు అంటే మన మండలం నుంచి వేరే చోటకి వెళ్తారు. మేడం గారు మేము కూడా ఎన్నో మాకు 11 సంవత్సరాల సర్వీసు ఇక్కడ కిర్లంపూడిలోనే చేశాను. మేడం గారు 6 సంవత్సరాలు. మేడం గారు ఈ విషయం ఎలా ఉందండి, రైతులు ఎలా బాధపడిన డబ్బులు పడతలేదంటే వాళ్ళు వచ్చి గోలేస్తుంటే మేడం గారు చక్కని సమాధానం చెప్పి మీకు డబ్బులు పడకుండా కారణం ఏంటి, మీకు ఎందుకు పడతలేదని విషయం ప్రతిదీ తెలుసుకుని మా ద్వారా కూడా ఎన్నో విషయాలు చెప్పి మేడం గారు ఆ డబ్బులు పడేలాగా ఏర్పాటు చేసేవాళ్ళు రైతులు.
ఎంత సేవ చేయాలన్నది ఉద్యోగం అంటే గర్వంగా చేయడం కాదు. వారు వచ్చిన వాళ్ళకి సమాధానం చెప్పి సంతోషంగా పంపిన రోజులు ఉన్నాయి. అలా చెప్పిన వాడే ఈరోజు ఉద్యోగం చేయడానికి సరిపోతాం. మన మీద చాలా ఒత్తిడి వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఒత్తిడి వల్ల చాలా ఇబ్బంది పెడతారు. ఆడు ఎంతో సైకిల్ తొక్కొచ్చి మన దగ్గర కలుసుకుని ఇలా రాలేదండి అలా రాలేదండి, ఎలావయ్యా చూసుకోవయ్యా, ఎక్కడ పడితే పడితే లేకపోతే నీ ఏదో తప్పు ఉన్నదని చెప్పకూడదు. అది ఏంటన్నది జాగ్రత్తగా చూసి, అది చూసిన తర్వాత పలానా దానివల్ల నీ డబ్బులు పడలేదు, పలానా దానివల్ల నీ విషయం జరిగింది కాబట్టి దాన్ని వెంటనే రెక్టిఫై చేసుకోవాలని చెప్పే విషయాలు కూడా మన ఉద్యోగస్తుల్లో చాలామందికి ఉంది. కానీ అలాగే మేడం గారు చెప్పగానే మేడం గారు ఈ విధంగా ఉన్నాయి.
నుంచి ఇష్టం లేకపోయినప్పటికీ కూడా మన మండలం నుంచి బలవంతంగా మనం నెట్టేస్తున్నామండి. అలా అనుకోవాలో తెలియదు, లేదంటే మొత్తం మీద ఇప్పుడు ఈ ట్రాన్స్ఫర్స్ టైం అయిపోతే మళ్ళీ తర్వాత పోస్టింగ్ దొరుకుతుంది, మంచి మంచి ప్లేస్ దొరుకుతుందో లేదో తెలియదు అన్నట్టు. అదే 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 ఏదైనా మనల్ని వదిలేసి వెళ్ళిపోతున్నందుకు మన ఏవో అమృత గారికి, ముఖ్యంగా మా అమ్మాయి లాంటి అమ్మాయి, మా అమ్మాయి అనుకోవాలి, ఎందుకంటే మా అమ్మాయి కూడా నెక్స్ట్ అదే ప్రొఫెషన్లోకి రావాలనుకుంటుంది. అమృత గారికి, అలాగే మనకి తమ అమూల్యమైన సేవలు అందించేందుకు మన మండలానికి వచ్చిన సుధామాధురి గారికి, అలాగే మన జగ్గంపేట నియోజకవర్గ ఎస్సీసీఎల్ అధ్యక్షులు రాంబాబు గారికి, మన హాస్పిటల్ కమిటీ మాజీ చైర్మన్ చిన్నబాబు గారికి, అలాగే సోమరాయనపేట మా సర్పంచ్ గారికి, వెంకటేష్ గారికి, నానాజీ గారికి, బాబులు గారికి, చిన్న గారికి అందరికీ నా నమస్కారాలండి. అలాగే ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, రైతు సోదరులు, ఫెర్టిలైజర్ డీలర్ సోదరులు, విఏఏలు అందరికీ కూడా నా అభినందనలు, నమస్కారాలు కూడా. రెండు పెద్దలకు నమస్కారాలు, చిన్నలకి అభినందనలు. వ్యవసాయ శాఖ పరంగా చెప్పుకోవాలంటే మా జనరేషన్ కంటే ముందు వ్యవసాయ శాఖ మీద రైతులకి పెద్దగా అవగాహన ఉండేది కాదండి. ఈ మధ్యకాలంలో చెప్పాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వ్యవసాయ శాఖ పరంగా గ్రామంలో ఏం అమలు అవుతుంది, ప్రభుత్వ పరంగా ఏం అమలు చేస్తున్నారు, మాకేం వస్తుంది, లేదంటే అసలు పొలానికి సంబంధించిన ఏం కావాలి ఏంటి, ఇవన్నీ అంశాల మీద కూడా ఇటీవల కాలంలో రైతులంతా కూడా వ్యవసాయ శాఖ మీద ప్రత్యేకంగా మనందరం డిపెండ్ అయి ఉన్నామని చెప్పాలి. అలాంటి ఈ సందర్భంలో గత 6 ఏళ్ళుగా మనం పనిచేసిన మన అమృత గారు వెళ్ళిపోవడం, మాధురి గారు మనకు రావడం, మళ్ళీ ఇవన్నీ మన మండలం మీద గ్రామాల్లో మేడం పూర్తిగా అవగాహన తెచ్చుకొని మళ్ళీ ఇవన్నీ మనం గాడిని పడాలంటే దాదాపుగా ఒక 6 నెలల నుంచి ఒక పంటకాలం లేదా రెండు పంటకాలాలు పడుతుంది మనకి. మళ్ళీ అన్ని సేవలు అందాలంటే.
ప్రతి రైతుకి కూడా ప్రభుత్వ పరంగా అందించే సేవలన్నీ కూడా ఖచ్చితంగా తెలియాలనేది మా పత్రికా ముఖంగా మేము తెలియజేస్తున్నాం.
తప్ప అందరినీ ఒక స్టేజ్ తీసుకొచ్చి వ్యవసాయ శాఖ అంటే ఇది అని నిరూపించుకున్నది మాత్రం మన అమృత మేడం గారు. అంతకుముందు ఏ వాళ్ళందరూ కూడా రావడం, కిర్లంపూడి మండలం చేయలేము బాబు, ఇక్కడ అందరూ నాయకులు మంచోళ్ళు కాదు, ఇక్కడ ప్రజలు మంచోళ్ళు కాదు అని చెప్పింది. కానీ మాకు తెలిసిన, ఎందుకంటే వెళ్ళిపోయే వాళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళు భయపెట్టేవారండి. అప్పుడు కిర్లంపూడి మీరు ఎవరు వెళ్ళకండి, అక్కడ నాయకులు మంచోళ్ళు కాదు, అక్కడ ప్రజలు మంచోళ్ళు కాదు, ఆ మండలం మీరు అసలు వెళ్ళొద్దని. మీరు ఇప్పుడే కదా బయట అంటే కార్యకర్తకి నాయకులు తెలియదు కండి, ఎంప్లాయీస్ ఎవరు అడిగినా సరే కిర్లంపూడి అంటే మేము రానంటారండి. కానీ చాలా మంచి అంటే మనది మంచి గ్రామం, మంచి ప్రజలు, నాయకులు, రైతులు అందరూ మంచోళ్ళండి. కానీ ఏంటంటే గతంలో చేసిన వాళ్ళందరూ కూడా అది బురద చల్లారండి మన మీద. కానీ ఇప్పుడు ఈ 6 సంవత్సరాలు కూడా మన కిర్లంపూడి మండలం అంటే మన కాకినాడ జిల్లాలో ఉత్తమ మండలంగా అన్ని విషయాల్లో కూడా. ఎందుకంటే ఒక్క కిర్లంపూడికి లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ ఒక్కొక్క రైతుకు 30,000 చెప్పిన 6 కోట్ల రూపాయలు ఒక్క కిర్లంపూడి సింహాద్రిపురం గ్రామాలకు పట్టింది. 6 కోట్ల రూపాయలు వచ్చిందండి. అంటే అది సామాన్య విషయం కాదు. ఇందాక సార్ అన్నారు, ఎందుకంటే మనం ఒక పని చేసామంటే అది మా ఏడీ గారు చెప్పింది ఇందాక, మీరు కొంచెం అప్పుడు లేరండి, అలా సన్మానం చేసారండి ఏడీ గారు. సార్ ఇందాక చెప్పారండి, ఎందుకంటే ఇప్పుడు మునిగిపోయిందని రైతులు చూపిస్తారండి మాకు.
మనం ఎలాగో కొంచెం కమిట్మెంట్తోనే వర్క్ చేస్తాం కాబట్టి సరే అని చెప్పేసి నేను ఈ మండలం పెట్టుకోవడం జరిగింది. మేడం గురించి చెప్పాలంటే ముందుగా ఇక్కడ పనిచేసి వెళ్తున్నారు. మేడంతో నాకు ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత పరిచయం కాదండి, ముందు నుంచి కూడా చాలా పరిచయం ఉంది. మేమిద్దరం కూడా ఒకే కాలేజ్లో చదువుకున్నాం. అక్కడ నాకు సూపర్ సీనియర్ మేడం, 2 సంవత్సరాలు సీనియర్. అంటే సీనియర్ అని కన్నా ఒక సిస్టర్ లాగా మాట, ఒక ఫ్రెండ్లీ, అంత ఫ్రెండ్గా ఉండేవారు. ఒక సిస్టర్ లాగా మంచి రిలేషన్ ఉండేది మేడంతో. ఏ విషయానికైనా అప్పట్లోనే కాలేజ్లోనే చాలా సపోర్ట్ చేసేవారు. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మేడం ఒకటే అన్నారు, నువ్వు పెట్టుకో సదా ఈ మండలం, నీకేమైనా అవసరమైతే పక్కన 2 కిలోమీటర్లు పక్కనే నేను ఉన్నాను, ఆన్ the వేలో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నేను ఆగుతాను, నేను గైడ్ చేస్తానని చెప్పడం జరిగింది. ఆ మోటివేషన్తోనే నేను మండలం రావడం జరిగిందండి. అలాగే మేడం కూడా చాలా సపోర్టివ్. కానీ అప్పుడు చూసిన మేడంకి ఇప్పుడు చూసిన మేడంకి చాలా తేడా అయితే ఉంది. కాలేజ్లో ఇలా ఉండేవారు కాదు, నిజం చెప్పాలంటే. చాలా స్మూత్గా, చాలా సైలెంట్గా, ఎవరితోని మాట్లాడకుండా, ఇంకా మేమైనా కొంచెం అల్లరి చేస్తూ అలా ఉండేవాళ్ళం, కానీ మేడం చాలా సైలెంట్గా ఉండేవారు. కానీ నేను ఫస్ట్ టైము పెద్దాపురం హబ్ మేనేజర్ చేసినప్పుడు చూసిన మేడంకి అప్పుడు చూసిన మేడంకి చాలా మార్పు వచ్చింది. ఏంటి మేడం సడన్గా ఎలా మారిపోయారు అనుకున్నాను.
కానీ తీరా చూస్తే అర్థమైంది మేడం, పరిస్థితులు మనల్ని ఎలాగైనా మార్చేస్తాయి. అది నాకు ఇక్కడికి వచ్చాక అర్థమైంది. అలాగే ఉండాలి కూడా. కాబట్టి ఇక్కడ ఈ సభాముఖంగా నేను తెలియజేస్తుంది ఏంటంటే, ఇక్కడ రైతులు కానీ, ఇప్పటి వరకు అయితే డీలర్స్ కానీ, ఎలాంటి సహకార నాయకులకు కానీ ఎలాంటి సహకారాలు అయితే మేడంకి అందించారో, అలాగే కొత్తగా వచ్చిన నాకు కూడా అలాంటి సహాయ సహకారాలు అందిస్తారని, అలాగే మాకు ప్రతి వ్యవసాయ శాఖ చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని నేను రైతులకి చేరవేస్తానని, మీకు కూడా తెలియజేస్తానని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నానండి. అలాగే మా స్టాఫ్ గురించి చెప్పాలంటే, వాళ్ళతో కూడా నాకు పెద్దాపురం హబ్ మేనేజర్ చేసినప్పటి నుంచి మంచి పరిచయం ఉంది. కానీ వాళ్ళు కూడా వాళ్ళ గ్రామాల్లో 5 సంవత్సరాలు పూర్తి చేయడం వలన వాళ్ళు కూడా ఇప్పుడు అందరూ ట్రాన్స్ఫర్ అయిపోతున్నారు. చాలా తక్కువ మంది మాత్రమే ఉంటున్నారు. ఇప్పుడు మేమందరం కూడా కొత్తగా కొత్త టీం వచ్చినట్టు అయ్యింది కిర్లంపూడి మండలానికి. నేను కొత్త, వీళ్ళని ఒక 6 నెలలు కనుక ఉంచినట్లయితే నేను ఈ పాటికి అలవాటు పడేదాన్ని. అప్పుడు మాకు కొత్త టీం వచ్చినా అంత ఇబ్బంది ఉండేది కాదు. కానీ ఒకేసారి కొత్తగా రావడం జరుగుతుంది కాబట్టి ఏదేమైనా సరే మేము ముందు వాళ్ళ సలహాలు గట్రా తీసుకుని ముందుకు వెళ్తామని చెప్తూ, అలాగే బదిలీపై వెళ్తున్న మా స్టాఫ్ కూడా మీరు ఎక్కడికి వెళ్ళినా అదే కమిట్మెంట్తో వర్క్ చేసుకుని, ఇప్పటిలాగే ఇక్కడ ఎంత మంచి పేరు తెచ్చుకున్నారో అక్కడ కూడా అంతే మంచి పేరు తెచ్చుకుని కమిట్మెంట్తో, డెడికేషన్తో మీరు వర్క్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.